హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ అండి. మైదా పిండితో రోజ్ ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. చిటికెడు సాల్ట్ వేసుకుని కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్ లేకపోతే డాల్డా కానీ లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకుని పిండి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం పిండి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇట్లా పిండి మొత్తం కలిసిన తర్వాత మనకి డాల్డా మొత్తం కలిసిందో సరిపోయిందో లేదో తెలియడం కోసము ఇట్లా ముద్ద చేసుకుంటే మనకి ముద్ద అయ్యేటట్టుగా ఉండాలి. అట్లా అవ్వకపోతే కొద్దిగా మనము బటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము రోజ్ ఫ్లవర్ కోసము పాకం అయితే రెడీ చేసుకుందాము. దీనికోసము రెండు కప్పులు పిండి తీసుకున్నాం కదండి, అలాగే రెండు కప్పులు చక్కెరను కూడా తీసుకోవాలి. మీకు స్వీట్ తక్కువ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. అలా వాటర్ కూడా రెండు కప్పులు వేసుకుని మనకి పాకం వచ్చేదాకా మరగబెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఈ పాకం వచ్చే లోపల మనము ఇలాచీని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోనే మనము ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మనకు పాకము కొంచెం స్టిక్కీ స్టిక్కీగా రావాలండి. మనం ఇట్లా పట్టుకుంటే చేతికి అతుక్కునేటట్టుగా ఉండాలి. అట్లా వస్తే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. అతుక్కుంటుంది కదండి. అట్లా అతుక్కున్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని పాకాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదా పిండి తీసుకుని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ని చపాతీలో ఒత్తుకోవాలి.
ఇప్పుడు మనం ఏదైనా చిన్ని బాటిల్ మూత కానీ, లేదనుకుంటే చిన్ని చిన్ని టీ కప్ టీ టీ తాగే గ్లాసులు ఉంటాయి కదండి, గ్లాసులతో కానీ ఇట్లా మనకు కావాల్సిన సైజులో మనము రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి. మనకి రోజ్ ఫ్లవర్స్ పెద్దగా కావాలంటే పెద్ద పెద్దగా ఉండేటట్టుగా కట్ చేసుకోవచ్చు, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా కట్ చేసుకోవచ్చండి. ఇట్లా కట్ చేసుకోవాలి. పిండి మొత్తం ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు ఎట్లా వచ్చినాయో రౌండ్ రౌండ్గా. ఇప్పుడు వీటిని అన్నిటిని లేయర్ కింద ఒక మీద ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టుకోవాలి. వీటిని మనము ఐదు కానీ లేదనుకుంటే ఆరు కానీ ఏడు కానీ మన ఇష్టమని, మనకి ఫ్లవర్స్ ఎన్ని లేయర్స్ కావాలనుకుంటే అని పెట్టుకోవచ్చు. నేనైతే ఫైవ్ పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఏదైనా స్పూన్ కానీ ఏదైనా తీసుకుని సెంటర్లో ఇట్లా నాటు పెట్టుకోవాలి. ఇట్లా నాటు పెట్టుకోవడం వలన మనకి పెట్టిన ఒకదాని మీద పెట్టాం కదా, అవి మంచిగా అతుక్కుంటాయి. ప్లస్ మనము రోల్ చేస్తామండి. రోల్ చేసినప్పుడు సెంటర్ పాయింట్ మనకు కరెక్ట్గా కూడా వస్తుంది. అతుక్కు మంచిగా అతుక్కుంటే విడిపోకుండా ఇట్లా చిన్నగా రోల్ చేసుకోవాలి. ఫ్లవర్స్ అయితే చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలకైతే చూడడానికి తినడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తాయి. ఇప్పుడు వీటిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. మనం ఇందాక నాటు పెట్టుకోవడం వలన మనకి సెంటర్ పాయింట్ కూడా కరెక్ట్గా తెలుస్తుంది, ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తాయి. చూసారా, బాగా వచ్చినాయి కదా, చూడడానికి ఎంత మంచిగా అనిపించినాయో. ఇలానే మొత్తం పిండినంతా కూడా మనము రోజ్ ఫ్లవర్స్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎన్ని లేయర్ కావాలో అన్ని లేయర్స్ని పెట్టుకుని సేమ్ ఇట్లనే మధ్యలో నాటు పెట్టుకుని రోల్ చేసుకోవాలి.
ఇట్లా మంచిగా చిన్నగా మొత్తం అంతా రోల్ చేసుకుని సెంటర్లో కట్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ కట్ చేసుకున్న తర్వాత అన్నీ రెడీ చేసుకున్నాక పిండి మొత్తం ఇట్లా రోజ్ ఫ్లవర్స్ని రెడీ చేసుకోవాలి. అంతే అండి. ఇట్లా అన్నీ రోల్ చేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లోపల మనం పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగనివ్వాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనం రోల్ రెడీ చేసి పెట్టుకున్న రోజ్ ఫ్లవర్స్ అన్ని వేసేసుకుని ఫ్లవర్స్ అన్నీ మీడియం టు లో ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. బాగా ఆయిల్ బాగా హీట్ అయితే తొందరగా పైన పైన వేగుతాయండి, లోపలంతా పచ్చిగా ఉంటుంది. అట్లా కాకుండా మీడియంలో ఉండగా వేసుకుని వేపాలి. ఇవన్నీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం వే వేయించుకోవాలి. వేయగానే మనము గరిటె పెట్టి కలపకూడదండి. కొంచెం వేగిన తర్వాత మాత్రమే మనము గరిటెతో కలపాలి. అయితే బాగా వేగినాయి కదండి, గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని అన్నిటిని తీసేసుకుందాము. అలాగే మిగతావి కూడా వేసేసుకుని వేగనివ్వాలి. పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రోజ్ ఫ్లవర్స్ని మనము పాకం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పాకంలో వేసేసుకోవాలి. ఇట్లా పాకంలో అన్నీ వేసేసుకుని వెంటనే తీసేసుకోవచ్చు, లేదనుకుంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత అయినా తీసుకోవచ్చు. నేనైతే అవి వేగేంత వరకు వీటిని ఇందులోనే ఉంచుతాను.
ఇప్పుడు వీటిని కలుపుకోవాలి. ఎంతో ఈజీగా అలానే టేస్టీగా ఉండే రోజ్ ఫ్లవర్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు ఇవి వేగినాయి కదండి, వీటిని కూడా తీసేసుకుని మనము పాకంలో వేసేసుకోవాలి. గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇదంతా ఒకసారి మనం బాగా కలిపేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత వీటిని కూడా తీసేసుకుని పాకం ఆరిపోయిన తర్వాత ఏదైనా గాజు సీసాలో పెట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఇవి బాదుషా టైప్లో ఉంటాయండి, తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.